దేశవ్యాప్తంగా రేపు నిర్వహించే NMMS పోటీ పరీక్షల్లో రాణించి ఇటు పాఠశాలకు అటు కన్న తల్లిదండ్రులకు సమాజంలో మంచి పేరు తీసుకురావాలని మండల విద్యాధికారి హరిలాల్ ఆకాంక్షించారు. వికారాబాద్ జిల్లా BOMRASPET మండల కేంద్రంలోని PM ZPHS పాఠశాలలో NMMS పోటీ పరీక్ష రాస్తున్న 8వ తరగతి విద్యార్థులు 40 మందికి హాల్ టికెట్లు అందించారు. ఈ సందర్భంగా MEO మాట్లాడుతూ విద్యా దశ నుంచే పోటీ పరీక్షలు రాయడం వల్ల వాటి పట్ల అవగాహన కలిగి భవిష్యత్తులో ఉన్నత ఉద్యోగాలు సాధించే అవకాశం కలుగుతుందని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం ప్రశాంత్ కుమార్, బాకారం మల్లయ్య, చంద్రశేఖర్, శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
చిన్నతనంలో కూడా మనం ఏం చేస్తాం? నడక నేర్పిస్తాం మనం. జీవితాంతం పట్టుకుని అయితే నడుస్తున్నాం మన పిల్లలతోని. మన భాష నేర్పిస్తాం వాళ్ళకి. ఆ భాష వచ్చే వరకు మాత్రమే మన పిల్లలు చెప్తాం. కానీ జీవితాంతం వాళ్ళతో మనం మాట్లాడుతూ ఉంటామా? లేదు. ఇది కూడా అంతే. మీరు సెలెక్ట్ కావాలంటే ఈ విధంగా చదవండి, ఇది చదవండి, మీకు అర్థం కాకపోతే కొందరు అర్థం చేపిస్తారు. కానీ లోతుగా చదవాలి, తెలుసుకోవాలి, కష్టపడాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా వస్తుందేమో, అది వస్తుందేమో, ఇది వస్తుందేమో అనేది దాని మీద బాగా ఒక తపన ఉండాలి. ఏదైనా సరే అది నాకు దక్కాలని ఫస్ట్ ఉండాలి మనకు. అది నాకు చెందాలి, నాకు దక్కాలి, అది నాకు వచ్చిందనుకో నేను చాలా అదృష్టవంతుని, నేను సెలెక్ట్ అయినా అనుకో రేపటికి ఏమవుతుంది, మా తండ్రి, మా తల్లి, మా కుటుంబ సభ్యులు నా పైన ఒక భరోసా ఏర్పడుతుంది, నా పైన ఒక ప్రేమ ఏర్పడుతుంది, నా పైన ఒక నమ్మకం ఏర్పడుతుంది. మా ఊరు సాధించిండు, ముందు స్థానం ఉన్నారనుకోవాలి మనం మిమ్మల్ని అన్నట్టుగా. అందుకోసమే జీవితంలో ఎప్పుడైనా ఒకసారి మనం ఇది సాధించినాం అనుకో మనకు అలవాటైపోతుంది. ఇక మిగతా దానికోసం మనం ప్రయత్నం చేస్తాం. సరే ఈసారి రాలేదు అంత మాత్రం మనము నాకు రాదని మనం అనుకోవద్దు. దీంట్లో పోయినాము, పోటీ పడ్డాము, మార్కులు బాగా వచ్చినాయి అంటే నెక్స్ట్ దానికోసం మనం ఇంకా మనం పోరాటం చేయాలి. కానీ రేపు కూడా మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఇన్ని వేల మందిలో ఎగ్జామ్ రాస్తే నాకు వచ్చింది కదా, ఇంకా దీనికన్నా కఠినమైన ఇంకా టెస్ట్ ఉంటేనే రాయాలి. 10th class మళ్ళీ ఒకసారి ఉంటుంది, మళ్ళీ మీరు 10th క్లాస్లో మళ్ళీ ఇంకొకసారి ఉంటుంది, ఇలాంటి ఎగ్జామ్ ఉంటుంది ఒకటి. అదే నేషనల్ లాగానే ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో మీరు సెలెక్ట్ అయిందనుకో మళ్ళీ మీరు ఈ దీంట్లో ఏ విధంగా అయితే డబ్బులు వస్తాయో దీనికన్నా దాంట్లో ఇంకా ఎక్కువ వస్తాయి. అంటే మీ చదువు పూర్తి కాకముందే మీకు ఒక జీవితం సెటిల్మెంట్ కావడానికి ఒక ఉద్యోగం రాకముందే ఒక చిన్ననాటి ఒక ఉద్యోగం కావాలి. నేను సెలెక్ట్ అయిందంటే మనం కూడా ఏమంటాం, చూడు నాకు నా పేరు అదృష్టం.